జిల్లాలో జనసేన జెండా ఎగరవేస్తామంటున్నారు జనసేన నేత Vara Prasad. వైసీపీ పాలనను కొనసాగించేందుకు ప్రజలు సిద్ధంగా లేరని చెప్పుకొచ్చారు. రాజోలులో తాను గెలిస్తే స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమాలు చేపడతానంటున్న రాజోలు జనసేన అభ్యర్థి వరప్రసాద్తో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
రసవత్తరమైనటువంటి రాజకీయం రాజోలు నియోజకవర్గం. ఎందుకంటే గతంలో జనసేన గెలిచినటువంటి నియోజకవర్గం ఇది. ఇప్పటికే ప్రధాన పార్టీలు అభ్యర్థులను ఖరారు చేశాయి. ఎన్నికల నోటిఫికేషన్ కూడా 2-3 రోజుల్లో రానున్నటువంటి నేపథ్యంలో రాజోలు నియోజకవర్గం యొక్క రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఇక్కడ నుంచి గెలుపు ఓటములకు సంబంధించినటువంటి అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జనసేన పార్టీ అభ్యర్థి ప్రసాద్ గారు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తున్నారు రాజోలు నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు ప్రజెంట్ ఎట్లా ఉన్నాయి?
నమస్కారం అండి. నా పేరు Vara Prasad. మీరు అన్నది రాజకీయ సమీకరణాలు ఎలా ఉన్నాయి, రాజకీయ ఎలా ఉన్నాయి అనేది. ముఖ్యంగా ఇక్కడ జనసేన ఇది అడ్డా, ఇది స్ట్రాంగ్గా ఉండేది. గతంలో ఇక్కడి నుంచి పోటీ చేసిన అభ్యర్థి వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత జనసేన చాలా గట్టి పట్టుతో ఈ స్థానాన్ని కైవసం చేసుకోవటానికి గట్టి ప్రయత్నంలో ఉంది. క్యాడర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నది ఇక్కడ. తెలుగుదేశం మాతో పాటు ఉండే పొత్తులో ఉన్న పార్టీ. తెలుగుదేశంలో నుంచి ఈ మధ్యకాలంలో ఇక్కడుండే ఇన్ఛార్జ్ వారు వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోవటం జరిగింది. దాంతో ఇక్కడి తెలుగుదేశం క్యాడర్ కూడా చాలా అఫెండ్ అయ్యారు. వారందరూ కూడా మళ్ళా బలోపేతమైంది ఇక్కడ. తెలుగుదేశమే ఇప్పుడు ఓడించి వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ను ఓడించడానికి నడుం కట్టిన పరిస్థితి. ఓ పక్కన జనసేన అయితే దానికి ఇంకొక డబల్ స్ట్రెంగ్త్ వచ్చినట్టు. సో అది రెండు అంశాలు అయితే, మూడో అంశం వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీలో ఈ మధ్యకాలంలో ఉండే దెబ్బలాట్లు. సో క్యాండిడేట్ ఒకరైతే ఇంకొకరితో, ఇంకొకరైతే ఇంకొకరితో దెబ్బలాట. దీని ద్వారా వచ్చిన పర్యవసానం ఏంటి అంటే అటు నుంచి ఓటు బదిలీ. అది ఇటు జనసేనకు కానీ లేకపోతే తెలుగుదేశానికి కానీ ఓటు బదిలీ అయ్యే పరిస్థితి ఉంది. ఇలాంటి బ్యాక్గ్రౌండ్లో ఈ రోజున కేవలం వైఎస్ఆర్సీపీ ఒక పిగ్మీలాగా మిగిలిపోయే పరిస్థితి. పోటీయే కాదు, గట్టిగా మాట్లాడాలంటే పోటీయే కాదు.
అంటే సార్, రాపాక ఓడిపోతారని తెలిసి గొల్లపల్లిని వైసీపీలో తీసుకున్నారంటారా?
నేనేమి అంటలేదు, కానీ అంటే ఆ విషయంలో నేను తలదూర్చట్లేదు, కానీ జరిగిన పరిణామం వల్ల వచ్చే అవుట్కమ్ గురించి చెప్తున్నాను నీకు. ఆ అవుట్కమ్ ఆ జరిగిన ఆ చర్య వల్ల జరిగిన పర్యవసానం ఏమిటయ్యా అంటే, ఇటు ఈ ఉమ్మడి అభ్యర్థి ఎవరైతున్నారో వాళ్ళు స్ట్రెంగ్తన్ అయిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ ముగ్గురి కలయికతో వచ్చిన ఈ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో, ఈ పొత్తు ఏదైతే ఉన్నదో చాలా డబుల్ ట్రిపుల్ స్ట్రాంగ్ అయింది. అసలు పోటీ లేదని అని అంటాను అనే సందర్భం, అనే పరిస్థితి కనిపిస్తుంది నాకు. మిగిలిన వాళ్ళు అసలు ఎవరు పోటీ చేస్తారు, అసలు వాళ్ళు పోటీ చేస్తారా లేదా, పోటీలో ఎవరున్నారు, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. అది నేను చెప్తుంది.
సార్, నిన్న సర్వేలు జరపాలి, ఎవరైతే గెలుస్తారో వారికి టికెట్ ఇవ్వాలని రాపాక మాట్లాడారు. మళ్ళీ స్వరం మార్చి వాళ్ళిద్దరూ కలిసి మేమిద్దరం కలిసి పనిచేస్తాం, వైసీపీకి గెలుపు కృషి చేస్తా ఉంటున్నారు. ఏం చెప్తారు?
నేను మరో పార్టీ ఇష్యూలో నేను తలదూర్చలేనండి. నా పార్టీ విషయాలు లేకపోతే నాకు సంబంధించిన విషయాలు నేను మాట్లాడగలను, కానీ మరో పార్టీ గురించి కానీ ఒక వ్యక్తుల గురించి కానీ వారి పర్సనల్ ఇష్యూలు కానీ మాట్లాడటం నా అభిమతం కాదు.
అంటే మీరు ఇప్పుడు రాజోలు నుంచి పోటీ చేస్తున్నారు. రాజోలు నియోజకవర్గ పరిస్థితులు, ఇక్కడి ప్రజల పరిణామాలు, సమస్యలు ఎలాంటివి ఐడెంటిఫై చేశారు? మీరు గెలిస్తే ఆ సమస్యలకు ఎలా పనిచేయబోతున్నారు?
నిజమే, సమస్యలు చాలా గట్టిగా ఉన్నాయి, ప్రబలంగా ఉన్నాయి. ఇక్కడ ఏమంటాం దాన్ని, ఛాలెంజెస్ చాలా గట్టిగానే ఉన్నాయి ఇక్కడ. గత చాలా కాలంగా నేను చూశాను, 40 సంవత్సరాలుగా నాకున్న అనుభవంలో, అంటే ఊహ తెలిసిన తర్వాత నేను చదువు అయిన తర్వాత నేను కూడా ఉద్యోగరీత్యా నేను ఎక్కడో ఉంటాం, మళ్ళా నేను వెనక్కి రావటం, వచ్చేటప్పుడు కూడా నా చుట్టూ కనిపించే యువత అంతా కూడా అలాగే ఉన్నారు. ఉద్యోగాలు లేవు ఎవరికి, కష్టాల్లో ఉన్న పరిస్థితే. దీనికి సరైన మార్గాన్ని మేము చూపించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు కూడా తీవ్రమైన నిర్లక్ష్యానికి గురయ్యాం మేము. మా కాన్స్టిట్యున్సీ తీవ్రమైన నిర్లక్ష్యం, అటు క్యాండిడేట్ లేరు, ఉన్న క్యాండిడేట్ ఎక్కడో ఉన్న ఎక్కడికో పోయారు, అక్కడ కూడా ఆయనకి సరైన ప్రాతినిధ్యం లేదు. ఈ పరిస్థితిలో గత 5 సంవత్సరాలు ఏమీ లేకుండా, ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా పోయిన సందర్భాన్ని మేము చూసాం. అంతకుముందు కూడా జరిగిన పరిస్థితి కూడా అవినీతి తాండవాడిన పరిస్థితి నేను చూశాను. ఇవన్నిటికి స్వస్తి చెప్పాలి. యువతకు ఉద్యోగాలు రావాలి, దానికి సరైన అది సంస్థలు, ఏదైనా సంస్థలు పెట్టడం కానీ, లేకపోతే ఒక రకమైన IT పార్కులు కానీ, లేకపోతే ఆక్వా పార్కులు కానీ, ఇలాంటివన్నీ కూడా ఆలోచన చేసి ఒక ప్రణాళికాబద్ధంగా యువతకి ఉద్యోగాలు క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ.
తర్వాత ఇంకో అంశం చూస్తూ ఉన్నాను, ఇది మూలకొచ్చేసినట్టు కనిపిస్తుంది నాకు. అమలాపురం జిల్లా లేకపోతే కోనసీమ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజోలు మేము చివరకున్నట్టు అనిపిస్తుంది. డివిజనల్ హెడ్ క్వార్టర్స్ కూడా ఎక్కడో మూలకు విసిరేసినట్టు కనిపిస్తుంది నాకు. మాకు డివిజనల్ హెడ్ క్వార్టర్ కావాలి, పోలీస్ హెడ్ క్వార్టర్ కావాలి, పోలీస్ డివిజనల్ హెడ్ క్వార్టర్ కావాలి ఈ చివరి నుంచి. ఈ అంశాల మీద కూడా దృష్టి పెట్టాలి.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, ఖచ్చితంగా రాజోలు నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలుస్తాం. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను కూటమి విజయం సాధించిన తర్వాత అధిగమిస్తామని చెప్పి దేవవరప్రసాద్ గారు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Razole నియోజకవర్గం నుంచి.